ఇంత రిస్కీ క్యారెక్టర్ని కెరియర్ డౌన్లో ఉన్నప్పుడు చేయలేదు, కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడు చేశారు. ఎక్కడ నత్తిగా మాట్లాడాలో ఎక్కడ నత్తిగా మాట్లాడకూడదో పర్ఫెక్ట్గా నటించారు. ఆయనకున్న లోపాన్ని సింపతి కోసం చెప్పలేదు, వేరే వాళ్ళకి ధైర్యం ఇవ్వడం కోసం చెప్పారు. హలో ఎర్త్మేట్స్, మన తెలుగు హీరోలు ఇప్పటి వరకు వాళ్ళు నటించిన మూవీస్లో కొన్ని ఫిజికల్ ఛాలెంజింగ్ క్యారెక్టర్స్ చేశారు. అంటే శరీరంలో కొన్ని లోపాలు ఉన్న పాత్రలు చేశారు. ఇప్పుడు మనం అలాంటి పాత్రలు ఏంటి, ఏ హీరో ఏ పాత్రలు చేశారు, వాటికి న్యాయం చేశారా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా రియల్గా కూడా ఒక హీరోకి తన శరీరంలో ఒక లోపం ఉంది, అదేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ ఎందుకు? Hello earthmates, welcome to K talks Telugu. Let's begin the బాడీలో defect acting is perfect video. Number one, junior N T R గారి జై లవకుశ మూవీ. ఈ మూవీలో రావణ్ అనే క్యారెక్టర్ని రామాయణంలోని రావణాసురుడిని రిఫరెన్స్గా తీసుకొని రాసుకున్నారు. కానీ అలాంటి పవర్ఫుల్ క్యారెక్టర్కి నత్తి పెడితే ఆ క్యారెక్టర్ని చూసి ఆడియన్స్ నవ్వకుండా నటించాలంటే చాలా కష్టం. అలాంటిది జూనియర్ ఎన్టీఆర్ గారు
ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రమంత ధైర్యం ఉండాలా? ఉందా?
పర్ఫెక్ట్గా యాక్టింగ్ చేశారు. నెక్స్ట్ నెంబర్ టూ, రవితేజ గారి రాజా the great. ఈ మూవీలో రవితేజ గారు బ్లైండ్ క్యారెక్టర్ చేశారు. ఈ మూవీలో రవితేజ గారు ఈ బ్లైండ్ క్యారెక్టర్ని
చాలా బాగా చేశారు.
Next number three, Allari Naresh గారి లడ్డూ బాబు. మామూలుగా అల్లరి నరేష్ గారు స్లిమ్గా ఉంటారు. అలాంటిది ఈ మూవీలో ఆయన భారీ శరీరంలో కనపడతారు. ఇలాగ కనపడటం కోసం ఆయనకి ప్రాస్థెటిక్ మేకప్ వేశారు. ఇది సుమారు ఇరవై కేజీల బరువు దాకా ఉంటుంది. ఈ మేకప్ వేసుకోవడం వల్ల ఆయన ఫుడ్ కూడా సరిగ్గా తీసుకునేవారు కాదంట. అంతేకాకుండా ఈ మేకప్ వల్ల కొంత అనారోగ్యానికి గురయ్యారు.
లడ్డు బాబు చేసినప్పుడు it was like, ఎందుకంటే పొద్దున్న సిక్స్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు అసలు ఏమి తినేవాడిని కాదు కదండి, ఓన్లీ లిక్విడ్ డైట్స్ మీద ఉండేవాడిని. అండ్ అది ర్యాషెస్ వచ్చేసిందండి.
Next number four, Allu Arjun గారి Pushpa and Pushpa two movies. ఈ మూవీస్లోని హీరో క్యారెక్టర్ లెఫ్ట్ షోల్డర్ పైకి పెట్టి ఉంటుందని అందరికీ తెలుసు. ఇలా మూవీ మొత్తం ఒక షోల్డర్ పైకి పెట్టి నటించడం అంటే మాటలు కాదు.
నేను చెప్పేదా ఆ రూల్ ఏంటో? బాక్రాపేట, మంగళంపేట.
ఇలా లెఫ్ట్ షోల్డర్ పైకి పెట్టి చాలా బాగా నటించారు. Next number five, Ram Charan గారి game changer movie. Ram Charan గారు రంగస్థలంలోని చిట్టిబాబు నుంచి గేమ్ చేంజర్లోని అప్పన్న క్యారెక్టర్ దాకా తన నటనను డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ఇది ఎందుకు చెబుతున్నానంటే game changer మూవీలో ram charan గారు ఈ క్యారెక్టర్ని ఎంత బాగా చేశారంటే,
అభుదయం పాటి ప్రారంభిస్తున్నాను. ఈ
Game changer movie below average అయ్యింది. కానీ ఈ మూవీలో అప్పన్న క్యారెక్టర్ను మాత్రం అందరూ పాజిటివ్గా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ నెంబర్ సిక్స్, chiranjeevi గారి ఆపద్ బాంధవుడు మూవీ. ఈ మూవీలో chiranjeevi గారు కొన్ని నిమిషాలు మాత్రమే నత్తిగా మాట్లాడతారు.
ప్రభు, ఈ పాపలందరినీ క్షమించు.
ఎక్కడ నత్తిగా మాట్లాడాలో, ఎక్కడ మామూలుగా మాట్లాడాలో chiranjeevi గారు అలాగే మాట్లాడతారు. నెక్స్ట్ నెంబర్ సెవెన్, anushka గారి సైజ్ జీరో మూవీ. అసలు హీరోయిన్స్ స్లిమ్గా ఉండడానికి, గ్లామర్గా ఉండడానికి ఎన్నో వర్కౌట్లని, డైట్లని ఫాలో అవుతూ ఉంటారు. అలాంటిది ఈ మూవీలో anushka గారు సహజంగా సుమారు ఇరవై కిలోల వెయిట్ పెరిగి రిస్కీ క్యారెక్టర్ని చేశారు. ఎందుకు రిస్కీ అంటే ఆమె కెరియర్ డౌన్లో ఉన్నప్పుడు ఈ క్యారెక్టర్ చేయలేదు. ఏకంగా బాహుబలి, బాహుబలి టూ, మిర్చి ఇలాంటి మంచి మంచి సూపర్ హిట్స్ మూవీస్తో కెరియర్ పీక్లో ఉన్నప్పుడు ఈ మూవీలో నటించారు. అందుకే ఇది ఆమె కెరియర్లో హై రిస్కీ క్యారెక్టర్ అయ్యింది. నెక్స్ట్ నెంబర్ ఎయిట్, దగ్గుబాటి రానా గారు. ఈయనకి నిజంగానే ఒక ఐ కనపడదు. ఇది ఏడేళ్ల క్రితం ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన సింపతి కోసం చెప్పలేదు, వేరే వాళ్ళకి ధైర్యం ఇవ్వడం కోసం ఆయనకు కూడా ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పారు. గ్రేట్ కదా.
కుడి కన్ను కనిపించదు.
ఇది మూసేస్తే ఎవ్వరు కనిపించరు నాకు. ఇటు నుంచే చూస్తా ఉంటా.
ఓకే ఎర్త్ మేట్స్, ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.